ఆస్తమా దీనితో బాధపడే వారికి ముందుగా నుంచుని చేసే వ్యాయామాలు చూద్దాం. ముందు భుజాలకి సమాంతరంగా ముందుకు చాపేసిన తర్వాత చేతుల్ని వెనక్కి తీసుకెళ్లేటప్పుడు గాలిని పీలుస్తూ మీరు ఛాతీని అట్లా ముందుకు విరవాలి. మళ్ళీ గాలిని వదులుతూ దగ్గరకు రావాలి. బాగా గాలిని దీర్ఘంగా తీసుకోవాలి, దీర్ఘంగా వదిలేసేయాలి. ఇక రెండో వ్యాయామంగా కుడి చేతిని పైకి లేపుతూ గాలి తీసుకుంటాం. గాలి పీల్చటం, గాలి వదలటం. నిదానంగా కొద్దిగా స్పీడ్గా కూడా చేయొచ్చు. అలవాటు మీద మీరు స్పీడ్ అట్లా చేయొచ్చు. మూడో వ్యాయామంగా రెండు చేతుల్ని పక్కకు పెట్టి చేతులు లేపుతూ గాలిని అట్లా తీసుకుంటాం. చేతుల్ని కిందకి దింపుతూ గాలిని వదిలేస్తాం. మళ్ళా చేతుల్ని పైకి లేపుతూ గాలి తీసుకోవాలి, చేతుల్ని కిందకి దింపుతూ గాలిని వదిలేసాలి. Breathing technique. ఇక నాలుగో వ్యాయామంగా రెండు చేతుల్ని ఒకేసారి పైకి లేపుతూ గాలి పీల్చుకుంటాం, రెండు చేతుల్ని కిందకి దింపుతూ గాలిని వదిలేస్తాం. శబ్దం మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వినపడాలి మనం పీల్చే గాలికి. ఇక ఐదవ వ్యాయామం, నడుము మీద చేతులు పెట్టుకుని నడుముని వెనక్కి వంచుతూ గాలిని పీలుస్తూ వెనక్కి వెళతారు, గాలిని వదులుతూ ముందుకు వచ్చేస్తారు. ఇలాంటి ఐదు వ్యాయామాలు ప్రాణాయామం చేయటానికి ముందుగా మీరు చేస్తే మీ లోపలున్న రొంపలో శ్లేష్మాలు ఆవిరై అప్పుడు మీరు ప్రాణాయామం చేస్తే సులభంగా ప్రాణాయామం వస్తుంది.